ఆ ఫొటోస్ తీసి అప్లోడ్ చేయటం జరిగింది. ఆ ఫొటోస్ చూసినప్పుడు ఆ మందిరం చెక్కు చెదరకుండా మనకి కనబడుతుంది నీట్గా. ఆ సేవకుడి ఇల్లు ఒకటి కనబడుతుంది. ఆ సేవకుడు ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటంటే అద్భుతమైన సాక్ష్యం. ఏంటి, నేను వారంత ధనవంతుణ్ణి నేను కాదు, వారి వలె పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వ్యక్తిని నేను కాదు, నేను ఒక దీనుణ్ణి, ఏ రోజుకి ఆ రోజు దేవుడి మీద ఆధారపడి బ్రతికేటువంటి వాడిని. దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా. ఈ రోజు నాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, యెహోవాను కలిగినటువంటి నరులు ధన్యులు. ఏంటండి, ఒక వాక్యాన్ని మనం చూస్తే లోకములో ఉన్నదంతయు కేవలము శరీరాశ, నేత్రాశ, జీవటంబం, అవి తండ్రి మూలముగా పుట్టినవి కావు. మీరు లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుడి. కానీ వేటిని ప్రేమించాలండి? దేవుని చిత్తమును చేయువాడు నిరంతరము నిలిచి ఉంటాడని మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో చెప్పబడింది. ఎవరు నిత్యము నిలిచి ఉంటారంటండి? దేవుని చిత్తాన్ని చేసేటువంటి వ్యక్తులు. ఆదివారం వచ్చింది, సినిమాకి వెళ్దామా, పార్టీకి వెళ్దామా, ఫంక్షన్కి వెళ్దామా అని వీరందరూ ఏమైపోయారంటే కొట్టుకుపోయారు. ఈరోజు ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఇది పరిశుద్ధ దినం అని ఎవరైతే భయభక్తులు కలిగి గడగడా వణుకుతూ ఆయన ఆరాధించారో, ఆయన సేవించారో వారిని దేవుడు కాపాడుతానంటున్నాడు. నిజంగా ఆనాడు మనం లోతు దినాల్లో లేం, ఆ పట్టణం ఎలా కాల్చబడిందో మనకి తెలియదు. కానీ ఈరోజు లాస్ ఏంజల్స్ అక్కడ కాల్చబడుతున్నటువంటి ఆ పొగలు, అగ్ని చూస్తూ ఉంటే భయంకరమైనటువంటి గుండెల్లో భయం అనిపిస్తుంది. ఎంత భయంకరమైనటువంటి రీతిలో ప్రాంతం కాల్చబడుతుందండి. ఎన్ని నీళ్లు పోసినా సరే ఆరనటువంటి పరిస్థితులు. కాబట్టి ఈరోజు నువ్వు నేను గ్రహించాలి ఏంటంటే, దేవుణ్ణి విడిచిపెట్టి దేవునికి విరోధంగా ఉంటే మన ఏ మాత్రం కాపాడబడలేం. కాపాడబడగలమంటారా? కాపాడబడలేం ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. ఇక్కడ కూడా గిద్యోనుతో దేవుడు అంటున్నాడు, ఓ పరాక్రమము కలిగిన బలాఢ్యుడా, దేవుడు నీకు తోడై ఉన్నాడంటే గిద్యోను అంటున్నాడు, అయ్యా దేవుడు మాకు తోడైంటే మాకు ఇలా ఎందుకు జరుగుతుంది అని అడిగినప్పుడు ఎందుకు దేవుడు వారిని విడిచిపెట్టి విసర్జించేశాడంటే దేవుని దృష్టికి ద్రోహులైపోయారంటండి. దేవుని భయభక్తుల్లే ఆడరాని మాట్లాడేస్తా ఉన్నారు. క్రైస్తవుడు మరి ముఖ్యంగా నోటి మాటను కాచుకోవాలి. దేన్ని కాచుకోవాలండి? ఒక చిన్న నొప్పి అగ్గిపుల్ల గొప్ప అడవిని ఎలా తగలబెట్టేస్తుందో మన శరీరంలో ఒక పాప ప్రపంచముగా ఈ నాలుకని దేవుడు ఉంచాడంటండి. ఈ చిన్న నాలుకే సర్వ శరీరానికి ఏం కలగజేస్తుందండి? మాలిన్యాన్ని కలగజేస్తుందంట. ప్రకృతి చక్రానికే చిచ్చు పెట్టేస్తుందంటండి. ఒక కుటుంబం కట్టబడాల.